బీఆర్ఎస్ బస్ టైర్ బ్లాస్ట్ అంటూ ఒక వార్తను చూస్తా ఉన్నాం, ఒక హెడ్లైన్ చూస్తా ఉన్నాం. దాని గురించి ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నల్గొండలో సమావేశం ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అదే రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వారి మంత్రులతోని ఎమ్మెల్యేలతోని మేడిగడ్డ పర్యటన, కాళేశ్వరం పర్యటన చేశారు. అందులో భాగంగా కేసీఆర్ ఏమన్నాడు, మేడిగడ్డలో ఏమున్నది, బొందలగడ్డ కింద పోతురు అని చెప్పేసి అన్నాడు. అయితే ఆ బొందలగడ్డకు మేము కూడా పోతామని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు కేటీఆర్ వారి ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను తీసుకొని బస్ ప్రయాణం చేసిండు, 5 బస్సులను తీసుకొని. అయితే పోతా ఉండగా ఏమైంది, ఆ బస్సు టైర్ బ్లాస్ట్ కావడం జరిగింది. అయితే అసెంబ్లీలో జరిగిన ఎలక్షన్లో కారు టైర్ బ్లాస్ట్ కావడం జరిగింది. ఈ రోజు పర్యటనలో భాగంగా బస్ టైర్ బ్లాస్ట్ కావడం జరిగింది. మొత్తానికి మొత్తం సోషల్ మీడియాలో బీఆర్ఎస్ పనులను చూసి తెగ నవ్వుకుంటున్నారు ప్రజలు. ఒక్కసారి ఆ వార్తను చూసే ప్రయత్నం చేద్దాం. ఉలిక్కిపడిన ఎమ్మెల్యేలు, మీడియా ప్రతినిధులు. ఎప్పుడు ఈ బస్ టైర్ ఏదైతే బ్లాస్ట్ అయిందో ఆ బ్లాస్ట్ అయిన తర్వాత ఒకటేసారి ఎమ్మెల్యేలు, మా మీదేదైనా దాడి జరిగిందా, మరి ఇక బస్సు ఎక్కడన్నా బొందల పడ్డదా, ఏం జరిగిందని చెప్పేసి మొత్తం ఒక్కటేసారి ఉలిక్కిపడ్డారట. మేడిగడ్డ టూర్కు వెళ్తుండగా జనగం వద్ద ఘటన. అసెంబ్లీ ఓటమితో సమస్యల సుడిగుండంలో చిక్కుకున్న బీఆర్ఎస్ పార్టీ ఏది చేయబోయినా ఎదురు దెబ్బలే తగులుతున్నాయి. నల్గొండ సభలో మేడిగడ్డకు మేం కూడా పోతామన్న కేసీఆర్ మాటలను నిజం చేస్తూ బయలుదేరిన గులాబీ నేతలకు ఇవాళ మరో షాక్ తగిలింది. వారు వెళ్తున్న బస్ టైరు జనగామ జిల్లా నెల్లుట్ల వద్ద ఒక్కసారిగా బ్లాస్ట్ అయింది. దీంతో ఎమ్మెల్యేలు, మీడియా ప్రతినిధులు ఉలిక్కిపడ్డారు. ఏం జరిగిందోనని భయాందోళనకు గురయ్యారు. టైరు పగిలిందని తెలుసుకున్నాక ఊపిరి పీల్చుకున్నారు. ఏమైంది అయితే, ఏదైతే వాళ్ళు టూర్కి వెళ్తున్నారో ఆ టూర్లో భాగంగా ఒక ఏరియా దగ్గర, జనగామ దగ్గర ఒక ఏరియా దగ్గర టైర్ బ్లాస్ట్ కావడం జరిగింది. ఒక్కడేసారి ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు పానభయంతో భయపడ్డారట. ఏమైందిరా మరి, ఇది లేనితోటి కంప పెట్టుకున్నట్టు అయిపోయి నెత్తి మీద ఈళ్ళ మాటల కాళ్ళ మాటలకు మేం పోవుడేంది, ఏమో మా పానం తీసుకున్నాడు ఏంది అని చెప్పేసి భయపడి ఒక్కటేసారి ఉలిక్కి పడ్డారట. అయితే వీళ్ళు మొత్తం అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన కాడికెళ్ళే వీరే పని చేసినా మొత్తం ఉల్టా అవుతున్నది.